Welcome to my channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మేమైతే షిరిడి బయలుదేరిపోయాము. మేము ఫస్ట్ షిరిడీకే చేసుకున్నామండి. తర్వాత నేపాల్, నేపాల్ కన్నా ముందే షిరిడీకి చేసేసుకున్నాం. కానీ అనుకోకుండా అదృష్టవశాత్తు నేపాల్కి అయితే టికెట్స్ దొరికినాయి అనమాట, వెళ్ళిపోయాము. నేపాల్ యాత్ర అయిపోయాక షిరిడి యాత్రకైతే వెళ్తున్నాము. మీరు కూడా వచ్చేయండి, షిరిడికి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ విజయవాడలో అనమాట ట్రైన్ మాకు. అక్క చిన్న వ్యాన్ ఒకటి మాట్లాడింది, టాటా మ్యాజిక్. అందులో విజయవాడ వెళ్ళిపోయి మేము ట్రైన్ అయితే ఎక్కేయాలన్నమాట. మీరు కూడా వచ్చేయండి, షిరిడీకి వెళ్ళిపోయి చూసేద్దాం మొత్తం. నేను అన్ని వీడియోస్ కూడా అన్నీ అప్లోడ్ చేస్తానండి మీకు. మీరు అన్నీ చూసేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రండి, షిరిడి చూసేద్దాం. ఇదిగోండి, వ్యాన్ అయితే ఎక్కేసాను.
హాయ్. ఏందిరా ఆలోచిస్తున్నావా? సరే, జాగ్రత్తగా వస్తాంలే. బయట చేతులు పెట్టమాకు. వీళ్ళందరినీ ఎట్ట తీసుకోవాలా, ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావారా?
ఇటు ఇదిగో ఇంకో ట్రైన్ వస్తుంది ఇటు.
సిగ్గుపడుతున్నాడే. హాయ్ చెప్పండి, చెప్పండి, హాయ్ చెప్పండి. లక్ష్మి గారు హాయ్ చెప్పు. కనపడుతుందా?
నాకు కనపడుతుంది. ఆమె ఏమంటారు పాపం, మేమేమంటాం అసలు.
హాయ్ అమ్మా, ఎక్కడ పోతున్నారు?
బాబా దగ్గర.
బాయ్.
ఇదిగో ఇటు కూడా పిలువు.
లక్ష్మి.
బాబు, లక్ష్మి కనపడదు, అన్నయ్య కనపడతాడు.
అన్నయ్య కనపడుతుంది. ఏందో నువ్వంటే భలే ఇష్టమయ్యా ఏమిటి పెట్టే.
ఉంది నోట్లో.
ఏం పెడుతున్నావు పైకి చూపించు.
షన్ను, నాకు ఇవా?
షన్ను, అత్తకంటే లాలీపప్పి సోన్న కూడా చూడండి.
తీసుకుంటా.
షన్ను చూస్తుంటే షన్ను తింటుంటే చూస్తున్న లక్ష్మి గారు ఆశపడి.
లక్ష్మి గారు కనపడట్లేదు.
ఇదిగోండి, వచ్చేసామండి విజయవాడ. విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసాము. ట్రైన్ అయితే స్టేషన్లో అప్పుడే మేము దిగేటప్పుడు అప్పుడే వచ్చేసింది. హడావుడిగా ఎక్కేసాము గబగబా వచ్చేసి. ఇదిగోండి, అందరం లగేజీలు తీసుకొని బయలుదేరిపోతున్నాం లోపలికి, స్టేషన్ లోపలికి వెళ్తున్నాం. ట్రైన్ అయితే ఆల్రెడీ వచ్చేసింది.
షన్ను చూడండి, మధ్యలో ఎత్తి పడుకోబెట్టాలంట, మధ్యలో సీటు ఏడుస్తూ ఉన్నాడు, అందుకని ఓదారుస్తుంది రమాంటి. ఇంకా షన్నుకైతే కూల్ డ్రింక్ పోసేసి ఇంకా లాలీపాప్ ఇచ్చి ఓదార్చేశారు. ఇంక ఏడుపు అయితే ఆపేశాడండి. ఇంకా లక్ష్మక్క అంటుంది ట్రైన్ ఎక్కాం కదా టిఫిన్ తిందామని చెప్పేసి దోశలు వేసుకొచ్చింది. ఇంకా ఇదిగోండి షన్ను అయితే ఇంకా ఆటల్లో పడ్డాడు మర్చిపోయి. ఇంకా అందరికీ ప్లేట్లు ఇస్తున్నాడు అనమాట, దోశలు పెట్టేసి చట్నీ వేయటానికి. ఇంకా దాంట్లోకి అక్క చట్నీ దోశలు చేసుకొచ్చింది. మధ్యాహ్నానికి వచ్చేసి పనసకాయ బిర్యానీ అండి, సాయంత్రం చపాతి అట్లా చేసుకున్నాం. తలా ఒక ఐటెం చేసుకొచ్చాం. ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నామండి.
బొబ్బులు ఎప్పుడో ఊసేసా. 2 నిమిషాలు చూస్తుంది, మూడో నిమిషం అరిసిద్దమ్మాయి.
కూలింగ్ బాటిల్ 2 లీటర్ల బాటిల్ ఉందా?
దేంట్లో?
దాంట్లో అయిపోయినా అవి ఉంటే దీంట్లో అయినా కూలింగ్ ఉంటుంది, దాంట్లో కూలింగ్ ఉండదుగా.
లేకపోతే మా వదిన ఎక్కలేదు. కావాలి మీకు మా నువ్వు కాలు ఆగట్లే ఏమి తిండి మాత్రం. వాళ్ళకేం గుర్తుండు, నువ్వు చెప్పాలిగా అంటారు. నాకు అది నవ్వుతుంది. ఎవడు ఎవడు పనులు వాడు బిజీగా ఉంటాడు కదా. వీళ్ళకి అమ్మని సెకండ్ క్లాస్ వేసి
ఆంటీని ఒకసారి చూసుకొని రాండి సీటు, పిల్లోడికి ఆమెకి ఇబ్బంది పడకుండా.
పోయిరా. అయినా ఎందుకు ఒకసారి చూస్తే ఐడియా వస్తుంది. నా సీట్లోకి నేను వెళ్తా, వెళ్తే నువ్వు రాను.
ఫుడ్ది
ఇంకా ఫుడ్ ఏంది తీసుకొని పోతా అన్ని. ఏం చేస్తావు మరి చెప్పు.
అమ్మయ్య.
అమ్మయ్యా
సుబ్బమ్మ వదిన ఒక్కదాన్ని ఆడ పడుకోమను.
అమ్మ నేను అనుకుంటా, నేను ఎలా బదులు.
ఏ ఎందుకు పడుకోవు?
అమ్మ నా భయం అమ్మ.
ఏ ఒక్కదాని పడుకోవడానికి బోన పడుకోవటం ఎవరు ఏం చేస్తాను నేను?
మన ఊరు అనుకున్నావా?
మరి ఊరైతేనే పడుకుంటావా? బాగానే ఉంది, పడుకోవచ్చుగా.
మీ దగ్గరనే ఉండాలి.
అరుణావతి రాకపోతే రావా?
పదవుడు ఇప్పుడు సెలవులు కదా మెయిన్, ఇంకా అయిపోతుంది సెలవులు.
ఏమబ్బా అంటే ఎక్కుద్దంట. ఫోన్ చేసిందా నీకు?
రోజు
అందుకనే వస్తున్నావా?
ఆకలేస్తారు ఇందాక
నువ్వు ఉన్నావుగా.
నేనున్నాను వస్తావా?
వాన పడ్డా.
వాళ్ళందరికీ చెప్పి
బాగుంది టిఫిన్. అదంతా నా కష్టార్జితం, నా చెమట.
సికింద్రాబాద్లో ఖాళీ అవుద్ది.
మళ్ళీ
అన్న ఏమన్నా సౌజన్య,
సికింద్రాబాద్ ఈ
చెమటైంది.
నా కష్టార్జితం మరి, నా కష్టార్జితం.
అక్కలు కూర్చున్నా అక్కడే. అయ్యే.
నేనేమన్నా చేసుకురావాలక్క అంటే దోశలు ఏంది 3ంటికి లేచి చేయాలా, నేను చేయను అని అన్నది. దొండకాయ పచ్చడి పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తామమ్మా అంటే ఆ ఏది ఈజీగానే ఉంటుంది చేస్తాను.
మేము అంతసేపు ఉడకబెట్టాము అనుకున్నాం రాత్రి.
పనమ్మాయి రావాలి చేయటానికి. నేను ఎంత చాలు.
మేము కానీ తెనాలి వెళ్ళేప్పుడు కూడా నేను జిమ్మేస్తానంటే నువ్వు వస్తాను.
ఆహా కాదు, ఏమన్నాడు అంటది, నేను జిమ్ముతనే, నేను జిమ్మి ముగ్గేస్తా, నీకైతే నీకైతే నేను జిమ్మేస్తానంటే అంటది.
ఇంకా మళ్ళీ మళ్ళీ వృద్ధ కాడికి నడిచి వచ్చినా. వాళ్ళేం బండి మీద వచ్చారు కారు నన్ను చూసి ఇంకా ఆటో వస్తుంది ఆటో వస్తుంది అని ఆయనే కూర్చుంటుంది. ఇంకా మళ్ళీ చోటపాలెం పోతుంది. వచ్చేసరికి 4 అయింది.
గుంటూరు ఒక్కదానివి రాగలుగుతావా సుబ్బమ్మ వదిన? గుంటూరు ఒక్కదానివి రాగలుగుతావా?
అమ్మో స్టేషన్ దానికి కొత్తగా రాలేదు,
ఆడ నుంచి ఎవరు తేవాలా?
స్టేషన్ దిగితే రాలేదు. ఎవరు తీసుకొచ్చారు నిన్న? నిన్న మా ఊరు వెళ్ళుండి ఒక ఆయన మా ఊరు.
ఆహా నిన్న జరిగింది చెప్పు. ఎక్కిందంట, ఎక్కిన తర్వాత వాళ్ళ శైల కూతురా, శైల కూతురు టిఫిన్ ఇచ్చిందంట తినమని. ఇస్తే అమ్మ టైం అయిపోతుందని ఆడబెట్టి వచ్చిందంట. బాగా ఆకలి అవుతుందని సమాసాలు కొనుక్కుందాం అనుకున్నాను. వాళ్ళు ఊరోళ్ళు ఉండారంట, వాళ్ళు ఊరు కొనుక్కోలేదు, అందుకని ఏమి కూడా కొనుక్కోలేదు.
అంతే కాదు తిన్నదే మనమేం తింటాము.
చెప్పా నేనైతే నా మళ్ళీ మంచినీళ్ళు, అమ్మ మంచినీళ్ళు తాగితే బాత్రూమ్ పోతే బాగా ఉండవయ్యి అని చెబుతుంది.
ఇంకా కూర్చున్న కానీ లేనే. ఎంత 2 గంటలు ఉంటుందా? ఏంది 2 గంటలమ్మా? ఓ సాయంత్రం 4 3
ఏ ఊరు మీది?
దొనకొండలో ఎక్కాలి ట్రైను. మేము అయితే లక్ష్మి వచ్చింది ఒకసారి.
ఉండేది ఆడ మీరు?
ఏ ఊరది? మల్లపేట.
మల్లక్కపేట. మార్కాపురం బండి ఎక్కాలి.
మార్కాపురం దగ్గర, మార్కాపురానికి 16 కిలోమీటర్లు.
నువ్వు వెజిటేరియన్ కదా, ప్రతి సంవత్సరం తిరణాలు పెడతావు.
లక్ష్మక్క ఏమైంది నీకు?
చాలా దూరం.
నేనంటే ఏమవుతున్నా చెప్పు.
ఏ వరుస ఇద్దాం నీకు అసలు చుట్టం?
చుట్టం మా చెల్లెలు ఆడబిడ్డేగా, ఇంకా నా ఆడబిడ్డ తోటి మా చెల్లెలు ఆడబిడ్డ తోటి. అరుణ చెల్లెలేగా, మా పిన్ని కూతురేగా. అరుణాను ఈమె అక్క చెల్లెలు పిల్లలు.
మేము అమెరికా పోయింది కదా లక్ష్మక్క, మేమెవరు గుమ్మం దాట్లా వచ్చా మీ దుంపల దగ్గర 3 నెలలకు కూడా కలుసుకొని సావలేదు. ఇంకా మీరని ఇంటికి పిలిచి గెట్ టుగెదర్ పెట్టింది.
అట్లా
అయితే నేను పోతే ఏమని అడిగినావు?
అడుగుందా లక్ష్మి పొద్దెట్టబోతుంది పాపం, ఇక్కడ అందరిని కూపు చేసుకుని ఆడుకోదికు పోయేది, అసలు క్షణం కూడా ఊరుకుండేది కాదు. అమ్మ బాగా ఎంజాయ్ చేస్తుంది
అయ్యో
యాత్రలన్నీ తిరుగుతుంది అక్కడ.
కొడుకు కొడుకు అమ్మతాయి.
ఆ
అమెరికాలో కూడా యాత్రలు చేసిందా?
చేసిందంట.
ఓయమ్మా,
చాలా కృష్ణి కాసిని కాదుగా కదా.
ఇన్స్టాగ్రామ్ లోను స్టేటస్ లో పెట్టినగా
ఇన్స్టాగ్రామ్లో ఎవరు పెట్టారు
అవి పెట్టిన ఆ పక్షులతో ఆడుకునేది అది.
అది? యాత్రలు అంటే
ఏమబ్బా నాకెందుకు అలా
కాదు, ఏదైనా నువ్వు గార్డెన్ లో తిరుగు యాత్రనే అంటది.
బయటికి వెళ్ళావు కదా యాత్ర, బయటికి వెళ్తే యాత్ర.
ఓ ఆహా, అన్ని యాత్రే ఇంకా
లక్ష్మి ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నా నొచ్చి రాదు.
అమ్మ నేను
ఈ జన్మలో కాదు, ఎన్ని జన్మలు.
కదా లక్ష్మి అక్క కాదు.
అంటే నేను మంచిదాన్ని కదా, మా ఆయన మంచోడా
నే అవును, నువ్వు మంచిదానే, నువ్వు మళ్ళీ ఈ రోజు పోయి రేపు పోవాలంటే అమ్మ నేను నిన్న పోయిన సంవత్సరం తిరుపతి పోతే మళ్ళీ ఈ సంవత్సరం ఆయన చూసేదంటారు మాకు తెలుసునా? నువ్వు ఈ రోజు పోయి రేపు బొమ్మన్నా నిన్నేం కాదంటదా, కరెక్టేనా?
ఆ వేళ వచ్చింది మొన్న పోయినసారి కాడు అబ్బాయి.
చెప్పలే చెప్పేసిందిలే అంటుంది.
ఆహా, ఇందా
కాదమ్మా. పిల్లోడు చెప్పకుండా బయట అడుగు పెడతావు, పిల్లోడు చెప్పకుండా బయట అడుగు పెడతావు అంటే చెప్పినా నేను. చేతి నేను చెప్పొద్దు కాదు, పిల్లోడు చెప్పకుండా ఎట్టనే బయట అడుగు పెట్టేది, ఎట్టనే బయట అడుగు పెట్టేది అన్నది. ఇంకా సరే మరి నేను తలుపు తీసి బావా అదే మీ వదిన నేను చెప్తాను ఉంటుంది అంటే, సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళండి అక్క అన్నది.
ఇంక రెండో మాట మాట్లాడ్డాం అన్నయ్య. నేపాల్ నుంచి పొద్దున మేము దిగి పడుకున్నాం. మేము పడుకొని లేచేసరికి తిరుపతి ట్రైన్లో ఉంది మనిషి. ఏది సాయంత్రమే
అంటే తిరుపతి టికెట్లు ముందే బుక్ అయినాయి, ఒక 2-3 రోజులు తేడా ఉండేది.
2-3 గంటలు ఉంది మనిషి.
మాకు నేపాల్ ట్రిప్ అప్పుడు లేట్ అయింది ట్రైన్, ఇంకా అది లేట్ అయి ఉండడం వల్ల అట్లా ఏదో తేడా కొట్టింది.
పొద్దున్న దిగాం, సాయంత్రం తిరుపతి ఎక్కింది.
దగ్గర అయితే వారానికి ఒకసారి చూడాలనిపిస్తుంది,
లక్ష్మిని
లక్ష్మీనా
రాలేము,
రాలేక
కన్వీనియంట్ ఉండదు.
ఏంది అంత బాగా
ఆప్యాయత,
ప్రేమ అంటావు నీకైతే లక్ష్మి అంటే.
పల్లెటూరు పల్లెటూరే కలవరించి పడే అంతేనా
ఎందుకు పల్లెటూరు మరి అందరిని వేసుకెళ్తుంది ఓ బస్సు పెట్టి?
అసలు? నువ్వు అది వైభోగమే అక్కడ. నేను చెబుతూనే బాగా చేస్తారు అసలు, తిరునాళ్ళు చేస్తారు.
కాదు
150 మందికి వాళ్ళ ఇంట్లోనే భోజనాలు.
మీ ఊర్లో
మళ్ళీ పోతే వాళ్ళందరూ చికెన్ మటన్లు వండుకుంటారు వాళ్ళు.
ఈ బాపనమ్మకి ఆడదయ్యాలి.
ఈ బేపనమ్మలు ఎక్కడ తగే, ఈ బేపనమ్మకి ఏం పెట్టాలి అంటుంది.
అయితే బ్రాహ్మణులు చాలా మంది వస్తారుగా మీ ఇంటికి.
ఇంకో
నువ్వు బాపనమ్మవేనా?
దినమని ఈ బాపనమ్మకి ఏం పెట్టాలి, ఈ బాపనమ్మకి ఏం పెట్టాలి,
ఇప్పుడు అందరి తిరుపతి ఉంటే బాగుంటది కదా, సపరేట్గా ఏంటి
కాదు మీ ఊరు వాళ్ళందరిని మరి బస్సు పెట్టమని యాత్రకి తీసుకుపోయిద్ది అడుగు. మీ
రెడీగానే ఉన్నా. ఎప్పుడంట నువ్వు ఒక్కదానివే పోతావు ఏదో అన్నారు అన్నావు కదా నిన్న, ఏమన్నారు?
చాలా ఏంది దెబ్బకు పోతావు అంటే నాకు తెలియదమ్మా, వాళ్ళు 3 నెలల నాడే బుక్ చేసినారు.
వస్తారేమో అడుగు, బస్సు పెట్టిద్ది
3 నెలలు నాడే బుక్ చేసిండ్రు. నాకు మన ఆధార్ కార్డు పెట్టమంటే అప్పుడు తెలిసిన అదంటే మీ వాళ్ళు మంచి.
మందేమన్నది వ్యాపారం అనుకున్నావేంది? ఎవరి వాళ్ళని టికెట్ బుక్ చేసుకుంటే ఎవరి వాళ్ళ బాటమేనా? వాళ్ళు వస్తారంటే వాళ్ళకు కూడా టికెట్ బుక్ చేస్తాం, రమ్మను.
స్లీపర్ బస్ పెట్టింది అవసరం అయితే
అంతే.
సార్ రామేశ్వరం.
వస్తారంటే రామేశ్వరం వాళ్ళందరూ 10 మంది అందరూ స్లీపర్ పెట్టుకొని పోదాము, లేదంటే
నువ్వు డ్వాక్రా ఏం చేసినావు? అంగన్వాడి అక్క అనేవాళ్ళ నిన్ను.
టీచర్ అక్క.
టీచర్. వాళ్ళందరి ట్రైనింగ్ పోతాం. అప్పుడు ట్రైనింగ్ 3 నెలలు ఒకసారి ఫస్ట్లో మేము చేరినప్పుడు. ఇప్పుడు 10 రోజులు అట్లా. ఇప్పుడు ఎక్కువ లేవులే, ఈ సెలవులు వచ్చినాక మేప వచ్చినాయి కదా సెలవులు.
టీచర్ అక్క వస్తుంది, టీచర్ అక్క వస్తుందని బయటకు వచ్చే వాళ్ళంట.
20 మంది పోతాం కదా, 20 మంది శైలు నా దగ్గర పెడతారు. 20 మంది డబ్బులు నా కాడ ఉండాలి. అమ్మాయి రాత్రికి రాత్రికి వెళ్ళిపోతానంట. ఒక్క నువ్వు ఏడుండా పట్టుకొస్తావు ఒక్క నిన్ను అంట.
ఇంకా మళ్ళీ ఏదో రాసుకొని గుడ్లే ఎత్తావు, ఎవరికి ఇస్తావు?
వంట చేస్తావా?
వంట చేసింది ఒక అమ్మాయి ఆయా ఉంటుంది.
ఆహా.
నేను టీచర్ని.
నువ్వు చదువు లేకపోయినా టీచర్ కట్టించారు నీకు.
అవును, నేను చదువు ఎందుకు లేదు?
ఆహా, చదువుకున్నావా?
అప్పుడు ఎదిగితే మా వాళ్ళు పంపించలే ఇంకా. రూపాయలు అయితే అందరం తాగేవాళ్ళం.
అది
10 కాదు, 20 అన్నా తాగేవాళ్ళం.
40 రూపాయలు ఎవరైనా మాకు
ముందు నువ్వు
లక్ష్మి గారు లస్సీ తాగుతారా? లస్సీ తాగుతారా?
10 అంట.
నాకు వద్దు.
10 రూపాయలు.
ఆమె తాగదు షుగర్గా.
తీసుకుందాం అనుకుందే మర్చిపోయాను.
ఫస్ట్ టైం అందరు తాగారు.
కాదు.
ఎవరికో ఫోన్ చేస్తా అంటుంది, పోనీ ఫోన్ అంటున్నాడు చూడు. ఏం చేస్తా?
ఏం చేస్తాడు?
లెగిసాడు ఇంకా బొడ్డోడు.
ఏంటమ్మా చెప్పేది?
షన్ను, షన్ను, లాలీపాప్లు అయిపోయినాయా?
ఓన్లీ తినేటప్పుడు మాత్రమే మేము తలపైకి
వాడు నవ్వుకుంటున్నాడు.
ఫోన్ ఉన్నప్పుడు అసలు తలపైకి ఎత్తడు.
ఇటు అమ్మో, వాడు లాకు తీయటం కూడా.
వద్దు.
తీసుకొచ్చుకోవచ్చు.
శ్రీలంక కూడా పోదాం అనుకుంటున్నాం.
మీరు ఏడికైనా పోతారు. మీకేమమ్మా, శ్రీలంక కాకపోతే శ్రీనాథ్ కూడా పోతారు.
ఏ నా ప్యాకెట్లను కాజేస్తున్నారు.
బిర్యానీ తీసుకుంటాం.
షణ్ముఖ.
తిను.
ఏం బిర్యానీ అమ్మా?
పనసకాయ బిర్యానీ.
ట్రైన్లో కూడా పనసకాయ బిర్యానీ చేశారు.
లక్ష్మక్క ఏదైనా చేసింది.
అంతే అంతే. ఇప్పుడు దీన్ని ఎట్టా ఆపాలి? ఇట్రా అమ్మాయి నువ్వు. అది ఆపు, రెడ్ది నొక్కు.
మధ్యలో.
షన్ను, ఎందుకురా అంత ఆనందం నీకు?
మధ్యలో మధ్యలో.
ఫ్యాన్ ఏది?
కనపడతలేదండి.
ఫ్యాన్.
అమ్మా, దాన్ని పైకానండి.
అసలు ఎట్ట బొంగయ్యా, ఆడి బిడ్డని ఫీల్ అయిపోతుండని.
అండి.
నేనే ఎక్కుతాలే, నేను ఎక్కుతాలే, కూర్చో.
నాని ఎక్కు.
సుభద్ర, నువ్వు ఇట్లా రాకండి.
ఓ డాన్స్ చూడు.
మీ అమ్మమ్మ ఎక్కుద్దులే, మీ అమ్మమ్మ ఎక్కమను. మీ అమ్మమ్మ ఎక్కేది, మీ నాన్న ఎక్కలేదంట.
షన్ను.
మెట్ల మీద ఎక్కలేరు వీళ్ళు.
షన్ను.
అందరికీ కింద సీట్లు కావాలి మళ్ళీ.
ఈ సీట్లన్నీ లేకపోతే బంత వేసి పడేస్తారు. లేక కింద పట్టేసి శుభ్రంగా పడుకుంటూ పోయింది. లగేజీ అంతా లేదు, సీట్ల మీద పెట్టి.
ట్రైను సికింద్రాబాద్ దగ్గర అయితే ఆగిందండి. అప్పుడు రాజీ మమ్మల్ని పలకరించడానికి వస్తా వస్తా లస్సీ, పునుగులు, బజ్జీలు తీసుకొచ్చి మాకైతే ఇచ్చేసింది. ఇదిగోండి, వదిన కూడా ఎక్కేసింది. లక్ష్మక్క వాళ్ళ వదిన సికింద్రాబాదేనమాట వాళ్ళది. వాళ్ళు కూడా ఎక్కేశారు. ఇంకా రాజీ ట్రైన్ ఎక్కి అందరినీ పలకరించడానికి ఎక్కేసింది. ఇంకా అందరినీ పలకరిస్తుంది అనమాట.
ఇంకా రాజీ వెళ్ళిపోయిందండి. మేము రాజీ ఇచ్చిన టిఫిన్ తినేసాము. ఇంకా అలా అలా అందరం కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా మళ్ళీ 8 అయిపోయిందండి. ఇంకా టిఫిన్లు అయితే తింటున్నాం. మేమైతే దోశలను టమాటా పచ్చిమిరకాయల పచ్చడి అయితే తెచ్చుకున్నాము. షిరిడీలో అన్ని ప్లేసులు నేనైతే మీకు అప్లోడ్ చేస్తానండి. ఏ రోజు ఏ ప్లేస్కి వెళ్ళామో మొత్తం అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.